Hi guys, welcome back to our channel Krishna's world. ఈరోజు మన వీడియో ఏంటి అని అంటే, మీరు thumbnail చూస్తే అర్థమై ఉంటుంది. అది ఏంటి అని అంటే, ఎవరైనా ఆర్థిక సమస్యలతో అలాగే డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు ఏమన్నా ఉన్నాయి మన ఇంట్లో అని అంటే దానికి తగ్గట్టు నేను ఒక వీడియో చేశానండి. నేనైతే ప్రతి ఫ్రైడే కానీ మంగళవారం కానీ ఈ విధంగా ఈ ఉప్పు దీపం అయితే పెడతాను. అది ఎలా పెట్టాలి అని అంటే, ఫస్ట్ మనం ప్లేట్ లాంటిది తీసుకోవాలి. అలాగే రెండు ప్రమిదలండి. ఇవి రెండు ప్రమిదలకి బాగా పసుపు, ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా పసుపు కుంకుమతోటి ఈ విధంగా అలంకరించుకొని మంచిగా మనము పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని, అంటే ప్లేట్ అంటే మట్టిదైనా తీసుకోవచ్చు, అలాగే రాగి కానీ స్టీల్ కానీ ఏదైనా ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని మంచిగా మీరు నేను చూపిస్తున్న విధంగా ఇదిగోండి మట్టి ప్లేట్లో ఉప్పు పోసి దాన్ని బాగా ఇట్లా మంచిగా చేసుకొని దాని మీద రెండు ప్రమిదలు మట్టి ప్రమిదలు పూజించుకున్నాం కదా పసుపు కుంకుమతోటి, దాన్ని ఈ విధంగా పెట్టేసి దీంట్లో ఇప్పుడు మనం ఒత్తి వేయాలండి. ఒత్తి అనేది మూడు ఒత్తులు చేసుకొని దాన్ని ఒక ఒత్తిగా చేసి ఈ విధంగా వేసిన తర్వాత దీపం పెట్టుకోవాలండి. నూనె వేసుకొని ఇదిగోండి ఈ విధంగా ఆయిల్ వేసుకొని మంచిగా మనం దీపం పెట్టుకొని పువ్వులన్నీ అలంకరించుకొని ఈ ప్లేటుని మనం పూజ గదిలో కానీ లేదు అని అంటే ఈశాన్య మూల, నేనైతే ప్రతి ఇట్లా ఉప్పు దీపం అనేది ఈశాన్య మూల పెడతానండి. మీకు చూపిస్తాను. ఈశాన్య మూలలో మనము కుబేర ముగ్గు వేసి దానికి పసుపు కుంకుమ వేసి ఈ ఉప్పు దీపం కానీ పెడితే మనకి ఇంట్లో ఆర్థిక సమస్యలు అలాగే ఏమన్నా ఇబ్బందులు ఉన్నా కానీ నెగిటివ్ ఎనర్జీ అంతా పోయిద్దండి. మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో వస్తుంది, చాలా మంచిగా ఉంటుంది. నేనైతే ప్రతి ఫ్రైడే కానీ అలాగే మంగళవారం మనకు ఎప్పుడు వీలైతే ఆ రెండు రోజుల్లో పెట్టుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి. నేనైతే ఇలా చేస్తాను, అందరికీ యూజ్ అయిద్దని నేను ఈ విధంగా చేశాను. చూడండి, ఈశాన్య మూల మనము కుబేర ముగ్గండి, అందరికీ తెలిసే ఉంటుంది ఆ ముగ్గు. మనం పసుపు అలాగే చూడండి దీపం ఈ విధంగా పెట్టేసి ఇప్పుడు ఈశాన్య మూల ఈ విధంగా పసుపు పూసేసి కిందంతా మనం కుబేర ముగ్గేసి మంచిగా కుంకుమ పువ్వులు పెట్టేసి ఈ ప్లేట్ని అయితే మనం అక్కడ పెట్టేసుకొని దీపారాధన చేసుకుంటే మంచిగా మంచి ఫలితం అయితే వస్తుందండి. ఫైనల్గా మనము శుక్రవారం రోజు ఈ విధంగా ఉప్పు దీపం పెట్టడం వల్ల మన ఇంట్లో ఆర్థిక సమస్యలు అలాగే అనారోగ్య సమస్యలు అలా నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మంచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి.